హమాలీల ఉపాధిని దెబ్బతీయొద్దు. టెక్కలో మరో మద్యం డిపో పెట్టొద్దు. టెక్కలో మరో ఐఎంఎల్ మద్యం డిపో పెట్టొద్దు. మూడు తరాలుగా హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోలో పనిచేస్తున్న హమాలీల ఉపాధిని కాపాడాలి. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోను విడదీయవద్దు.
శ్రీకాకుళం జిల్లా ఐఎంఎల్ డిపోని రెండు భాగాలుగా చేసి ఈరోజు టెక్కలకి ఎందుకు తరలిస్తున్నారు? వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజు ఈ డిపో తరలించడం వల్ల ఈ జిల్లాకు కానీ, ఈ రాష్ట్రానికి కానీ, ఈ ప్రాంతానికి కానీ, ఈ ప్రజలకు కానీ పది పైసలు ఉపయోగం ఉంటుందా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము అచ్చెన్నాయుడు గారిని. ఎందుకు తరలిస్తారని మేము అడుగుతున్నాం. ఎవరు ప్రయోజనాల కోసం తరలిస్తారని అడుగుతున్నాం. ఈవేళ ఏపీబీసీఎల్ దానికి ఒక చరిత్ర ఉంది. ఆ రోజు తొంభై మంది దళిత కుటుంబాల దగ్గర నాలుగు ఎకరాల భూమి ప్రభుత్వం ఉచితంగా తీసుకొని మీకు ఉపాధి కల్పిస్తామని చెప్తే ఆ రోజు భూములన్నీ కూడా నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ భూముల మీద ఆ తొంభై కుటుంబాలు మూడు వందల యాభై కుటుంబాలుగా విరజిల్లి ఈవేళ దాని మీద పోషణ జరుగుతుంది. ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రికి జిల్లాలోనూ అడుగుతున్నారు, చివరి భూములకు నీరు ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ బీరమ్మ అని ఎవరు అడగడం లేదు. ఎందుకు మీరు ఈ విధంగా విడదీస్తున్నారు? అదనంగా అవసరం లేకుండా అద్దె రూపాయలతోని ఇవాళ లక్షల రూపాయలు ఎందుకు వృధా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రతిపాదన ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తాం. వీరు ఒంటరిగా లేరు. వీళ్ళకి మద్దతుగా ఈ జిల్లాలో ఉండే ఉద్యోగ కార్మిక సంఘాలతో పాటు వామపక్షాలు, ప్రజా సంఘాలు అన్ని కూడా మద్దతున్నాయి. పోరాటం తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.